హాయ్ అండి, welcome to Bhavam recipes.
ఇవాళ రెసిపీ aratikaya aava pettina kura అండి. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో ఫుల్ వీడియో చూసేయండి.
ముందుగానే అరటికాయలను ఉడకపెట్టుకుని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే కొంచెం ఆవాలు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. పోపు కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే చిన్న ముక్కలుగా తరుక్కున్న అల్లం, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం పసుపు, పోపు ఇలా వేగుతున్నప్పుడే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు బాగా వేగనవసరం లేదండి, ఇలా పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ముందే ఉడికించి పెట్టుకున్న అరటికాయను కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. అరటికాయ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే కొంచెం కారం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ముందే గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు సిమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కర్రీ పూర్తిగా చల్లారాలండి, ఏమాత్రం కూడా వేడి ఉండకూడదు. పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. కర్రీ చల్లారేలోపు ఒక స్పూన్ ఆవాలు తీసుకుని మెత్తగా పొడి చేసుకోవాలండి. చూసారా ఎలా మెత్తగా అవ్వాలి, ఇలా అయితే సరిపోద్దండి. ఈ కూరకు అసలైన టేస్ట్ ఆవ పిండేనండి. ఇది డైరెక్ట్గా ఇలా పొడి వేయకుండా ఆయిల్లో కలుపుకోవాలండి. కూర చల్లారిన తర్వాత ముందే ఆయిల్లో కలిపి పెట్టుకున్న ఆవు పిండిని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలండి. రెడీ అయిపోయిందండి aratikaya aava pettina kura. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎప్పుడూలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆవు పెట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.